మన ప్రాంతానికి పేరు తీసుకొచ్చినటువంటి పరిశ్రమ, మన విశాఖ నగరాన్ని ఉక్కు నగరంగా మార్చినటువంటి మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మార్చేటువంటి ఎన్నిక. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో ముప్పై రెండు మంది ప్రాణాలు బలిగొని ప్రాంతాలకి జిల్లాలకి అతీతంగా ఆంధ్ర రాష్ట్రంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయాలని చెప్పి పోరాటం చేసి సాధించుకున్నటువంటి ప్లాంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఆ స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుని మార్చేటువంటిది ఈ ఎన్నికే అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దాదాపు పదకొండు వందల డెబ్బై రోజులుగా నిర్ణయం తీసుకున్నటువంటి రోజు నుంచి నేటి వరకు నిరంతరం కార్మిక సంఘాలు అందరూ కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తూ ఆ పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో నిరంతరం మద్దతు పలుకుతూనే ఉంది. రేపు కూడా అదే స్టాండ్ తో ఉంటది అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ లో ఏ రోజు మార్పు లేదు, ఉండదు, ఉండబోదు అనేటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు చేయాల్సినటువంటి కార్యక్రమాలు, జరుగుతున్నటువంటి పోరాటానికి ఇవ్వాల్సినటువంటి సహకారం, ఎప్పుడు ఏ సందర్భంలో మద్దతు కావాలన్నా ఇస్తున్నటువంటి సహకారం, అవకాశం దొరికినటువంటి ప్రతి సందర్భంలో గతంలో సంవత్సర కాలం క్రితం నరేంద్ర మోడీ విశాఖపట్నం వచ్చినప్పుడు కూడా ఆ వేదిక మీద లక్షల మంది ప్రజల సమక్షంలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకి మా ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు వ్యతిరేకం అని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మరి నిన్నటి వరకు తెలుగుదేశం పార్టీ నలభై ఐదు రోజుల క్రితం వరకు మేము ప్రైవేటీకరణకి వ్యతిరేకం అని చెప్పి చెప్పారు. సరే, తప్పులేదు, వ్యతిరేకం, వారు కూడా వ్యతిరేకమే. ఎప్పటి వరకు? నలభై ఐదు రోజుల క్రితం వరకు. మరి ప్రైవేటీకరణ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఆ రాజకీయ పార్టీతో కలిసిన తర్వాత మీరు వ్యతిరేకం అంటే నమ్మడానికి ఎవరున్నారు ఈ రాష్ట్రంలో? ఒకసారి సమాధానం చెప్పమని చెప్పి కోరుతా ఉన్నా.